హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. మొన్న గివ్ అవే కి శారీస్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పిల్లలకి కూడా డ్రెస్సెస్ తీసుకొచ్చానని చెప్పాను కదా. ఈ వీడియోలో అయితే నేను పిల్లలకి ఏమేం డ్రెస్సెస్ తీసుకొచ్చానో క్లియర్ గా చూపిస్తాను. అన్ని వెస్టర్న్ లోనే తీసుకున్నామండి. పార్టీ వేర్ కూడా అస్సలు తీసుకోలేదు, ఎందుకంటే పార్టీ వేర్ తీసుకున్నా సరే వేస్ట్ అయిపోతున్నాయి, పిల్లలు అసలు వేసుకోవట్లేదు. ఇంక ఇక్కడ నా చేతిలో ఉంది చూసారా ఈ ఫ్రాక్ అయితే ఈ మంత్ మా మెయిడ్ వాళ్ళ పాప బర్త్డే ఉంది, తన కోసం తీసుకొచ్చాను. తను కూడా మన ఛానల్ చూస్తూ ఉంటది, అందుకే ఫ్రాక్ అయితే ఓపెన్ చేసి ఏం చూపించట్లేదు, బర్త్డే రోజు ఇద్దామని తనకి. పిల్లలకి వెస్టర్న్ వేర్ తో పాటు నైట్ వేర్ కూడా తీసుకొచ్చాను. ప్రజెంట్ ఇంట్లో వాడుకోవడానికి అయితే నైట్ వేర్ ఉన్నాయి. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రెగ్యులర్ గా ఇంట్లో వేసుకునే వేసుకోవాలంటే బాగోదు కదా, సో అందుకని చెప్పేసి చెరుమూడు జతలు నైట్ వేర్ కూడా తీసుకొచ్చాను. వన్ బై వన్ డీటెయిల్డ్ గా చూపిస్తాను, క్వాలిటీ ఎలా ఉంది, క్లాత్ ఎలాగుంది, అలాగే కాస్ట్ ఎంత పడిందని కూడా డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి జాషు కోసం తీసుకున్నామండి. దీని కలర్ కాంబినేషన్ ఏమో white dark sky blue colour వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉంది. జాషుకి ఏంటంటే ఒంటి మీద బట్టలు వేసుకున్నా వేసుకున్నట్టే ఉండకూడదు, అంత సాఫ్ట్ గా కంఫర్టబుల్ గా అనిపించాలి. సో తనకైతే ఎక్కువగా ఇలాంటివే తీసుకుంటుంటాము. బ్యాక్ సైడ్ ఏమో జిప్ ఇచ్చేసి థ్రెడ్స్ ఇచ్చారు, హ్యాండ్స్ ఏమో ఫిష్ హ్యాండ్స్ వచ్చాయి. దీనికి మళ్ళీ ఫ్యాంట్ కూడా ఇచ్చారండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది. పిల్లలు కూడా తీసుకెళ్లాం కాబట్టి కరెక్ట్ సైజులు చూసి తీసుకొచ్చాము. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఈ బ్లాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉన్న ఫ్రాక్ అండి. ఇదైతే అసలు ఎంత సాఫ్ట్ గా ఉందంటే అంత సాఫ్ట్ గా ఉంది. ఈ ఫ్రాక్ వచ్చేసి రీతుదండి. సేమ్ జాషుకు కూడా ఇలాంటిదే తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఈ ఫ్రాక్ అంతా కూడా ప్రిల్స్ వచ్చి చాలా ప్రిటీగా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారండి. ముందేమో బెల్ట్ లా ఇచ్చారు, వెనకేమో కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చేసారు. దీనికి బ్యాక్ సైడ్ జిప్ అయితే ఏమి ఇవ్వలేదండి, బట్ నెక్ దగ్గర ఎలాస్టిక్ ఇచ్చేసారు. సో మనం పిల్లలకి ఈజీగా వేసేయొచ్చు. దీనికి కూడా ఫ్యాంట్ ఇచ్చారండి, బ్లాక్ కలర్ ఫ్యాంట్. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఏమో పడిందండి. అండ్ ఇంకా థర్డ్ వన్ వచ్చేసి light yellow colour and white colour combination. ఇది వచ్చేసి రీతు కోసం తీసుకున్నామండి. మీకు వీడియో చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటది, చాలా సాఫ్ట్ మెటీరియల్ తీసుకున్నామండి. పిల్లలు వేసుకున్నా కూడా వాళ్ళకి విసుగు లేకుండా ఉంటాయి ఇవైతే. ఫ్రంట్ ఏమో బటన్స్ ఇచ్చేసి ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ అయితే జిప్ ఇచ్చారండి. అలాగే నడుం దగ్గర అడ్జస్ట్ చేసుకోవడానికి బెల్ట్ కూడా ఉంది. హ్యాండ్స్ అయితే కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారండి, ఫిష్ హ్యాండ్స్ ఇచ్చారు, అలాగే పైన కొంచెం బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా ఇచ్చారు. ఇంకా దీని కిందకి వచ్చేసి ప్లాజో ప్యాంట్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి కాటన్ మెటీరియల్, లోపల లైనింగ్ కూడా ఉంది. నడుం దగ్గర ఎలాస్టిక్ ఇచ్చేసారు. ఇలా ఎలాస్టిక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత కూడా వేసుకోవడానికి బాగుంటది. అయినా ఎదిగేంత వరకు ఉంచుకోరు అనుకోండి, అది వేరే విషయం. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి ఇదండి. ఇది కూడా రీతు కోసమే తీసుకున్నాము. లోపల వచ్చేసి మనకి స్లీవ్లెస్ ఉంటది, పైన కోట్ ఉంటది. చిన్న పిల్లలు కాబట్టి స్లీవ్లెస్ వేసుకున్న ఇబ్బంది ఉండదు, వాళ్ళకి కంఫర్టబుల్ గా ఉండి కోట్ వేసుకుంటే ఇంకా బాగుంటది. లోపల స్లీవ్లెస్ బన్నీ ఉంది కదా, దానికైతే సింపుల్ గా ఫోర్ బటన్స్ ఇచ్చేసారండి. ఇక్కడ కోట్ కి ఒక చిన్న ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ కి ఏంటంటే రెండు పూసల్లాగా వేలాడుతూ ఉన్నాయి. ఫస్ట్ మేము ఇదే వేరే కలర్ లో చూసాము, ఒక్క పూస లేదని చెప్పేసి మళ్ళీ కలర్ మార్చి ఇది తీసుకున్నాము.
దానికి
దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదులేండి. దీనికేమో కోట్ లో పింక్ కలర్ మిక్స్ అయింది, దానికేమో ఆరెంజ్ కలర్ మిక్స్ అయింది అంతే.
దీనికి
దీనికి బాటమ్ వచ్చేసి ప్లాజో ప్యాంట్ ఇచ్చారండి. ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. లోపల కూడా లైనింగ్ ఇచ్చారు. ఎస్పెషల్లీ ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. రీతుకు బాగుంటదని చెప్పేసి తీసుకున్నాను నేను.
దీని
దీని కాస్ట్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో పడింది. ఇందాక రీతు డ్రెస్ చూపించాను కదా, black and green colour combination, జాషుకు కూడా సేమ్ తీసుకున్నాము. ఇది జాషుకు తీసుకున్న డ్రెస్ అండి. నాకు ఎందుకో తెలియదు కానీ ఇద్దరు పిల్లలకి సేమ్ డ్రెస్సులు వేసుకోవాలని చాలా ఇష్టము. నైట్ డ్రెస్సులు అయినా కూడా ఎక్కువగా అలాగే తీసుకోవడానికే ఇష్టపడతాను.
ఇద్దరు
ఇద్దరు ఒకేలాంటి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటే నాకు ఎందుకో చూడడానికి బాగా అనిపిస్తుంది ముచ్చటగా.
అందుకని
అందుకని ఎప్పుడు పిల్లలకి బట్టలు తీసుకున్నా కూడా ఎంత లేదన్నా ఒక్క డ్రెస్ అయినా ఇద్దరికి సేమ్ ఉండేలా చూసి తీసుకుంటాను.
సేమ్
సేమ్ డ్రెస్ రీతుది నైన్ ఫిఫ్టీ ఏమో పడిందని చెప్పాను కదా, దీని డ్రెస్ కి అయితే ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించినట్టున్నారు. అండ్ ఇంక ఇది వచ్చేసి రీతు కోసం తీసుకున్న డ్రెస్ అండి. White and sky blue colour combination చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఏమో జిప్ ఇచ్చారు, నడుం దగ్గర అడ్జస్ట్ చేసుకోవడానికి బెల్ట్ కూడా ఇచ్చారు.
ఇదే
ఫుల్ వచ్చేస్తది అనుకుంటున్నా నేను. దీని కిందకి ప్యాంట్ కూడా ఇచ్చారు, వైట్ కలర్ లెగ్గిన్ ఇచ్చారు, కింద కొంచెం స్కై బ్లూ కలర్ లో డిజైన్ ఉండేటట్టు ఇచ్చారు అనమాట. దీనికి ఇచ్చిన హ్యాండ్స్ పేరు నాకు తెలియదండి, బాగున్నాయి స్టైలిష్ గా అంతే. దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఏమో పడింది. ఇది వచ్చేసి సెవెంత్ డ్రెస్. ఇది జాషు కోసం తీసుకున్నామండి. ఇది వాళ్ళ డాడీ నచ్చి తీసుకున్నాడు. నాకేమో ఇది చూడగానే ఇదేంటి బొమ్మలు బొమ్మలుగా ఉందనిపించింది.
కాదు
కాదు, జాషు వేసుకుంటే బాగుంటది చూడడానికి ఇలా ఉన్నా కూడా అని చెప్పి తీసుకున్నారు. దీనికి కాలర్ నెక్ ఇచ్చి బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చారండి. నడుం దగ్గర అడ్జస్ట్ చేసుకోవడానికి బెల్ట్ ఇచ్చారు. ఇంకా దీనికి ప్యాంట్ ఏమో ప్లాజో ప్యాంట్ ఇచ్చారండి. ప్యాంట్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చూడడానికి బాగుంది. అయితే ఏంటంటే ఇవి మిషన్ లో వేసి వాష్ చేసుకున్నామంటే ఒక్కసారికి పోతుంది.
దీని
దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఇంకా ఈ డ్రెస్ కూడా వాళ్ళ డాడీ జాషు కోసం సెలెక్ట్ చేశారు. దీనికి మళ్ళీ క్యాప్ కూడా వచ్చింది. ఈ ఫ్రాక్ ఇంతే అండి, స్లీవ్లెస్. ముందు నెక్ దగ్గర ఫ్లవర్స్ ఇచ్చున్నారు డిజైన్ లాగా బాగుంది.
బీచ్
బీచ్ కు వెళ్ళినప్పుడు జాషు వేసుకోవడానికి అంటే ఈ ఫ్రాక్ అప్పుడు రీతుకు కూడా ఒకటి తీసుకున్నాము. రీతుకైతే అది ఉంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. ఇక్కడ నేను ఈ బట్టలన్నీ చూపిస్తుంటే సడన్ గా మా జాషు వచ్చి చేతులు రెండు బుగ్గల కింద పెట్టుకుని ఎంత క్యూట్ గా చూస్తుందో చూడండి.
ఎంతైనా
ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలేనండి. ఆడపిల్లలకి బట్టలు నగలు అంటే పిచ్చి, అది పుటకతోనే వచ్చేస్తుంది అనుకుంటా.
ఇంక
ఇవి వచ్చేసి నైట్ వేర్ అండి. ఇద్దరికి చెరుమూడు జతలు తీసుకున్నాను. రెండేమో ఇద్దరికి సేమ్ నైట్ డ్రెస్సులు తీసుకున్నాను. వాటిలో అయితే ఒక్కొక్కటే తీసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి బనీన్ క్లాత్ అండి. ఫస్ట్ వచ్చేసి pink and white colour combination. Top వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. బాటమ్ వచ్చేసి వైట్ కలర్ మీద pink and navy blue colour balls లాగా వచ్చాయి. ఇద్దరికి కూడా సేమ్ తీసుకున్నాను. మా ఇద్దరు పిల్లల్ని మీకు ఏ కలర్ అంటే ఇష్టం అంటే పింక్ అని చెప్పేస్తారు. వాళ్ళ వయసు ఉన్నప్పుడు నాకు అసలు దీన్ని పింక్ కలర్ అంటారని కూడా తెలియదు.
ఇంకా
సెకండ్ వన్ వచ్చేసి sky blue colour and yellow colour combination అండి. ఇది కూడా ఇద్దరికి సేమ్ తీసుకున్నాను. టాప్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వచ్చేసింది, బాటమ్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది.
డార్క్ ఎల్లో అండి.
డి
దీని బాటమ్ నాకు బాగా నచ్చిందండి. చూడడానికి కొంచెం డిఫరెంట్ గా కలంకారీ డిజైన్ లాగా అనిపించింది.
ఇంకా
థర్డ్ వన్ వచ్చేసి biscuit colour and bottle green colour అండి. ఇదేమో జాషు కోసం తీసుకున్నాము. ఈ కలర్ జాషుకు బాగుంటది అనిపించింది.
మే
మేము ఇద్దరి మీద మొత్తం ఆరు నైట్ డ్రెస్సులు తీసుకున్నాము. అన్ని కలిపి మాకు three thousand two hundred rupees పడ్డాయి. నైట్ డ్రెస్సులు కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది.
బ
బనియన్ క్లాత్ కాబట్టి ఆబ్వియస్లీ సాఫ్ట్ గానే ఉంటది, బట్ క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటది.
ఇంక
ఇది వచ్చేసి రీతు కోసం తీసుకున్నామండి. Biscuit colour and black colour వచ్చింది. టాప్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది, బాటమ్ వచ్చేసి బిస్కెట్ కలర్ వచ్చింది. ఇది ఒకటే ఇద్దరికి డిఫరెంట్ గా తీసుకున్నాము.
ఇది
జాషుకేమో biscuit colour and bottle green తీసుకున్నాము, రీతుకేమో black colour and biscuit colour తీసుకున్నాము. అన్ని ఓపెన్ చేసి చూపించాను కానీ అదరా బదరా ఇప్పుడు ఇవన్నీ నీట్ గా సర్దుకోవాలి, మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి నీట్ గా. ఎందుకంటే ఇవేవి కూడా ఇప్పుడు వాడేవి కాదు. ఇంకా మన పండుగలు ఉన్నాయి కదా, న్యూ ఇయర్, సంక్రాంతి, అప్పుడు వేసుకోవడానికి తీసుకొచ్చినవి అనమాట. అప్పుడు వేసుకోవడానికి ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారని మీరు అనుకోవచ్చు. ఏంటంటే ఫెస్టివల్స్ కి ఎప్పుడైనా కూడా వన్ మంత్ ముందే షాపింగ్ చేసేయాలి. చివరికి వచ్చిన తర్వాత వెళ్ళామనుకోండి స్టాక్ అంతా అయిపోతుంది. మిగిలిపోయిన స్టాక్ వరకు చూపిస్తారు మనకి. వాటిలో ఎక్కువ డిజైన్స్ కూడా ఉండవు. ఇంకా వాటిలోనే సెలెక్ట్ చేసి తెచ్చుకోవాలి. పండుగలప్పుడు కొంచెం కాస్ట్ కూడా పెంచే చెప్తారు.
యాక్ట్
యాక్చువల్ గా చెప్పాలంటే నేను కూడా ఇంత ముందే తీసుకోను, డిసెంబర్ లాస్ట్ వీక్ లో అలా తీసుకుంటాను. బట్ ఏమైందంటే చెప్పాను కదా, మా మెయిడ్ వాళ్ళ పాపకి ఫ్రాక్ తీసుకొద్దామని వెళ్ళి ఇంకా పిల్లలకి కూడా చూద్దాం అన్నట్టుగా చూసాము. బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చేసాము. ఎలాగో తీసుకోవాలి కదా పండక్కి అన్నట్టుగా. మాకు ఇంట్లోకి ఏం కావాలన్నా మా ఆయన తెచ్చిస్తాడు, బొట్టు బిళ్ళలు కాటుకతో సహా. కానీ మమ్మల్ని వేసుకొని బయట తిప్పాలంటే మా ఆయనకి ఎక్కడ లేని చిరాకు వచ్చేస్తుంది.
వి
వీటి కోసం మళ్ళీ మమ్మల్ని షాపింగ్ కి ఎక్కడ తీసుకెళ్లాల్సి వస్తుందో అని ఒకేసారి కొనిపించుకొని తీసుకొచ్చేసారు. మరి అట్లుంటది మనతోని, మమ్మల్ని భరించడం కొంచెం కష్టమే. ఆ మాత్రం కూడా కష్టపెట్టకపోతే వైఫ్ అనే పదానికి అర్థమే లేదండి.
తె
తెచ్చినవన్నీ మీకు చూపించడం అయిపోయింది. ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాం మేమిద్దరము. ఒక్కోసారి అనిపిస్తుంది నాకు అసలు మా వారు లేకపోతే నేను ఏమైపోతానా అని.
ఐ.
అయితే దీని తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే లైఫ్ లో ఏమైనా చేయొచ్చు కానీ బట్టల వ్యాపారం మాత్రం చేయకూడదండి. ఇవన్నీ సర్దేసరికి నా చేతులు నొప్పులు వచ్చేసాయి.